Hi friends, welcome back to Sharan vlogs. ఇది part 10 అండి. 1 to 10 parts ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ప్రతి పార్ట్ని చూసి లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఈ చిన్న రిక్వెస్ట్, అందరూ కూడా కొంచెం ప్లీజ్ లైక్ చేయండి, చూడండి. నాకు వాచ్ అవర్స్ అయితే కావాలన్నమాట. చాలా తక్కువ. మన ఛానల్ శరణ్ vlogs పోయి 3 మంత్స్ అయిపోతుంది. ఇంతవరకు నేను కాన్సన్ట్రేషన్ చేసి అసలు పెట్టడానికి స్వామి మాల వేసుకున్నారా, పండగలు పబ్బాలు ఇవే సరిపోయాయి. ఇంట్లో ఇక ఎవరూ చేయడానికి లేదు, అన్ని పనులు నేనే చేసుకోవాలి కాబట్టి నేను 4 పడవల మీద కాలు వేయలేను. అందుకని ఒక టైంను బట్టి ఒకదానికి కొంచెం కొంచెం టైం ఇచ్చుకుంటూ చేసుకొచ్చుకుంటున్నాను. ప్లీజ్ మీరు అంతా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ప్రతి వీడియోని చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది 10వ పార్ట్ అనమాట. ఇక వస్తారా కార్ రిపేర్ అయితే ఇక అక్కడికి వాళ్ళ అబ్బాయి అయితే వస్తాడని చెప్పాను కదా. రిపేర్ చేసి వెళ్ళిపోబోతూ ఉంటే నీ పేరేంటి అని అడగంగానే ఒక్కసారిగా ఆ రిషికి వసుకి ఇద్దరికి కలిపి పెట్టాడు కదా. అప్పుడెప్పుడో నేను కొన్ని పార్ట్స్ చెప్తే చెప్పాను కదా, అప్పుడు శివ అనేసి షీ వస్తారులో వా శివ అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడు శివ అనేసి అనుకుంటూ చాలా బాగుందనేసి ఇక చెప్పేసరికి ఇక వెళ్ళిపోతాడనమాట. మళ్ళీ ఇక తను కాలేజ్కి వెళ్ళిపోతూ ఉంటే చాలా ఎగ్జైట్ అయిపోతుంది, ఈ విషయం ఎలాగైనా రిషి సార్కి చెప్పాలని చెప్పేసి. ఇక కాలేజ్కి వెళ్ళినా కానీ తన మనసులో ఏదో ఆలోచనలో తను నిజంగా నా కొడుకే కదా, నా కొడుకే కదా అనేసి అనుకుంటూ మనసంతా హ్యాపీనెస్తో నిండిపోతుంది. క్లాసులు కూడా సరిగ్గా చెప్పదనమాట. ఇక ఎలాగో కాలేజ్ అయితే అయిపోతుంది అనమాట. ఇక ఇంటికి వెళ్ళి గబగబా రిషితో అయితే మీకు గుడ్ న్యూస్ చెప్పాలి, ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి అంటూ, మన బాబు చిన్నప్పుడు తప్పిపోయాడు కదా, అచ్చం అలానే ఉన్నాడు, సేమ్ నీలానే ఉన్నాడు, ఏం పేరు నీ పేరు అంటే శివ అని చెప్పాడు. చూసారా సార్, మీ పేరులో మొదటి అక్షరం నా పేరులో మొదటి అక్షరం వచ్చింది, భలే ఉంది కదా, నిజంగా తను మన కొడుకే కదా సార్ అనేసి అంటే, ఇక రిషి కూడా ఒక అతను కాల్ చేసి మీ అబ్బాయి నా దగ్గరే ఉన్నాడు, ఈ ఊర్లోనే ఉన్నామని చెప్పారు కదా, అవునా ఎక్కడ చూసావు, ఏం చేసావు, ఫోటో తీసావా, తన నంబర్ ఏమన్నా అడిగావా అనేసి అడుగుతూ చెప్తూ చాలా అంటే చాలా ఎగ్జైట్గా అడుగుతూ ఉంటే తను నేను అడగలేదు, తన పేరు మాత్రమే అడిగాను, ఎక్కడుంటారు అనేసి అడిగితే అసలు మేము ఇక్కడ ఉండము, మా ఊరే కాదు ఇది అని చెప్పారు. సరే ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు, ఫోన్ నెంబర్ అనేసి అడిగే లోపే తను వెళ్ళిపోయాడు అని చెప్పేసి అంటే, ఇక అవునా అలా ఎలా మిస్ చేస్తావు, మళ్ళీ తను కనిపిస్తాడో లేదో ఏంటి, అలాంటి ఎందుకు వస్తారో ఎంత పిచ్చిగా ఆలోచించావు, తన నంబర్ అడిగి తీసుకోకూడదా అనేసి అంటే, ఒక్క పరిచయానికి అలా తీసుకోవడానికి ఏమన్నా అనుకుంటారేమోనని నేనేం అడగలేదని చెప్పిద్ది. నిజానికి అమ్మవారి దయ మన మీద ఉంది కాబట్టి నా కొడుకు నాకు మళ్ళీ కనిపించాడేమో అనుకుంటున్నాను అని చెప్పి ఇక అమ్మవారి దగ్గరికి వెళ్ళి వస్తారా, నా కొడుకుని నన్ను మళ్ళీ ఒక్కడి చేయడానికి ఇలా అప్పుడు జగతి మేడం కొడుకుని 20 ఏళ్ల పాటు దూరం చేసి తర్వాత కలిపావు, ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ నన్ను కూడా ఇట్లానే చేసావు కదమ్మా, నా కొడుకుని నన్ను దూరం చేసావు, ఇప్పటికి కనిపించేలా చేసావా, నా కొడుకు నాకు కావాలి అని చెప్పేసి నా కొడుకు మళ్ళీ నా దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుని మొక్కుకొని వెళ్తుంది అనమాట. ఇక తను కాలేజీలో అయితే ఉండి తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఇక అబ్బాయి కాబట్టి ఆల్రెడీ ఎంగేజ్లో ఉన్నాడు కాబట్టి ఇక లవ్స్ అనేవి ఉంటాయి కదా, ఎట్లాగొట్ట ఏటో ఒకటి నుంచి ట్రాక్. ఇక కాలేజ్లో చదివే అమ్మాయిలు ఉండే చోటకి బాయ్స్ వస్తూ ఉంటారు కదా. ఇక అలాంటి టైంలో బస్ స్టాండ్లో ఇక తినైతే ఇక ఆ ఊరు కొత్తగా వచ్చారు కాబట్టి తను బస్సులోనే ట్రావెల్ చేస్తూ వెళ్తూ ఉండగా బస్ స్టాప్లో ఒక అమ్మాయిని అయితే చూస్తాడు. ఇక ఆ అమ్మాయి బస్ క్యాచ్ చేసేయడానికి ఇక సినిమాలో లాగా ఇలా క్యాచ్, ఇక అమ్మాయి ఇలా క్యాచ్ చేసి వెళ్ళే లోపే బస్ స్టార్ట్ అయ్యి ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఇక డోర్ దగ్గర నిలబడిన శివ అలా అమ్మాయి పరుగుల్లాగా వస్తూ ఉంటే ఒక్కసారిగా శివ హ్యాండ్ అయితే ఇస్తాడనమాట. ఇక ఒక్కసారిగా తన్ని పైకి బస్ లోపలికి లాగేసరికి తను కూడా చాలా దగ్గరగా రావడం అనేది మనం మూవీస్లో చూస్తూ ఉంటాం కదా, సేమ్ అలానే ఇక ఇద్దరు అలా చూసుకుంటూ ఉంటాం. కానీ ఒక్క క్షణం కండక్టర్ ఇల్లు అక్కడ ఉంటారు, డోర్ దగ్గర నిలబడకూడదు, లోపలికి రండి అని చెప్పగానే ఒక్కసారిగా వచ్చి చాలా thanks అండి అని చెప్పేసి ఇక వెళ్ళిపోతుంది అనమాట తను. ఇక శివ అయితే ఇక ఫస్ట్ లుక్లోనే లవ్ లాగా తన్ని చూడంగానే ఫస్ట్ లవ్ లాగా అనిపించేసి ఇక ఆ షాక్లో ఉండిపోతూ ఉంటాడు. ఇక తనైతే ఎక్కడ దిగుతుందో చూద్దామని చెప్పేసి ఇక కండక్టర్ ఇక.